బాబుగారు, తమరా ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదు, ఆ రోజు ఆటల పోటీల్లో మొదటివాడిగా వచ్చాడే అబ్బాయి శ్రీనివాసరావు అని. ఆ అబ్బాయిని ఒకసారి చూడాలని వచ్చాను.
పరీక్షలు అయిపోయాయి కదండి, సెలవులు స్టూడెంట్స్ అంతా ఇలాగెళ్ళిపోయారండి, ఇప్పుడు ఎవరు లేరండి.
ఎవరో బాబు? నేను నీకోసం హాస్టల్కి వెళితే నువ్వు ఇక్కడికి వచ్చావా? చూశావా భగవంతుడి లీల, నన్ను పూర్తిగా దురదృష్టవంతుని చేయకుండా జీవితంలో కొసమెరుపులాగా నా బాబు రూపురేఖలతో నిన్ను సృష్టించి ఇక్కడకు పంపించాడా జగన్నాటక సూత్రధారి. ఇంతకు నువ్వెవరో బాబు?
నేను నీ మనవణ్ణి తాతయ్య.
ఏమన్నావు బాబు?
అవును తాతయ్య, నేను నీ మనవణ్ణి. మీ అబ్బాయి రాజాకు సీతమ్మకు కలిగిన బిడ్డని. తాతయ్య,
బాబు,
తాతయ్య,
ఇది కళా నిజమా?
నిజమే తాతయ్య, నేను మా అమ్మను కూడా కలుసుకున్నాను.
మీ అమ్మ బ్రతికే ఉందా బాబు?
బిడ్డను పోగొట్టుకుని మీరు జీవోత్సవంలా బ్రతుకుతుంటే భర్తను పోగొట్టుకుని మా అమ్మ పిచ్చిదైపోయింది తాతయ్య.
సీతమ్మ పిచ్చిదైపోయిందా?
అవును తాతయ్య, మన కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసి దాన్ని దీనస్థితికి దిగజార్చిన దుర్మార్గుల ఆట కట్టిస్తాను. వాళ్ళని చిత్రహింస చేసి మీ పాతామే పడైపోతే నేను మీ మనవన్నే కాదు. నా పేరు వాసు.
జపాన్ సార్, ఆ గన్నులు తీసురా.
Yes sir.
Good afternoon sir. Good afternoon.
Hands up.
Why sir, why hand sir?
ఏమయ్యా, ఇదిగో వస్తానని చెప్పి వెళ్ళి ఇన్నాళ్ళ తర్వాత కనపడ్డాం. I want an explanation.
ఇస్తాను, ముందా గంధించండి.
కమాన్ చెప్పు, ఎందుకు ఇంత ఆలస్యమైంది?
నేను మా అమ్మను మా తాతయ్యని కలుసుకున్నాను సార్.
What? ఆలస్యానికి తోడు అబద్ధమా?
లేదు సార్, నిజం, నిజంగానే కలుసుకున్నాను.
నీకు నాన్న తప్ప ఇంకెవరు లేరన్నా? ఇంతలోకి ఒక అమ్మ ఒక తాత పట్టుకొచ్చారా? ఇదే సినిమా కదా అనుకున్నావుగా?
నా జీవితం ఒక కథలా ఉందండి. ఎన్నాళ్ళు నేను నాన్న అని పిలిచింది నా అసలు తండ్రి కాదని తెలిసింది. ఆ కన్న తండ్రి దారుణంగా హత్య చేయబడ్డాడు. నన్ను నవమాసాలు మోసి కన్న తల్లి పిచ్చిదైపోయింది. మా తాతయ్య తన సర్వస్వం పోగొట్టుకుని జీవోత్సవంలో బ్రతుకుతున్నాడు.
Tragedy, terrible tragedy. ఇదంతా భగవంతుడు ఆడిస్తున్న నాటకం.
ఇది ఆ భగవంతుడు ఆడించే నాటకం కాదు సార్, ఇద్దరు రాక్షసులు చేసిన కుట్ర.
ఎవరా రాక్షసులు? Come on tell me, I will shoot them.
కాదు సార్, మా కుటుంబానికి ఇంత ద్రోహం చేసి ఒకళ్ళొకళ్ళు కాకుండా చేసిన ఆ దుర్మార్గుల్ని మామూలుగా చంపితే లాభం లేదు సార్. వాళ్ళని వాళ్ళని చిత్రహింస చేయాలి, కుళ్ళి కుళ్ళి ఎచ్చేట్ చేయాలి. కానీ కానీ దీనికి మీ సహాయం కావాలి.
What can I do for you?
నాతో పాటు మీ Geetha ను పంపించగలరా?
వాట్? పెళ్లి కాకుండానా?
కాబోయే భార్య కాబట్టి మిమ్మల్ని పంపించమని అడుగుతున్నాను.
ఓహో, ఏమా?
ప్లీజ్.
I'm ready.
Then I grant permission, but on one condition.
What condition sir?
నీ ప్రయత్నమే గనక ఫెయిల్ అయ్యే వాళ్ళనే గనక ధన ధనం అనిపించాల్సి వస్తే ఆ ఛాన్స్ నాకే ఇవ్వాలి.
Sure sir, Sure.
Agree?
నా మాట వినమ్మా, ఒక్క ముద్ద తిన్నంటే ఎలాగమ్మా, చచ్చిపోతావు.
తిన్నను, చచ్చిపోను.
నువ్వు మా అమ్మవు కదూ.
కాను,
అలా అనకమ్మా, ఒక్క ముద్దైనా తినమ్మా. రోజు మీ నాన్నని ఇలా ఏడిపించడం నీకేమన్నా బాగుందా?
వద్దు,
వద్దు అంటే నేను అన్నం తిన్న మానేస్తాను అంతే.
మానేసే. నాకే
ఆఖరిసారిగా అడుగుతున్నాను, తింటావా లేదా?
తిన్ను తిన్ను తిన్ను.
మళ్ళీ ఏ బంధం నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది బాబు?
మన బంధమే, మన రక్త సంబంధమే తాతయ్య.
తాతయ్య అంటే
ఆనాడు అనాథ శరణాలయంలో నువ్వు వదల్లేక వదల్లేక వదిలే అన్నావే, ఆ బిడ్డ నేనే తాతయ్య.
బాబు, మా బతుకులు పూర్తిగా చీకట్లో కూరుకుపోయాయి అనుకున్నాను. కానీ కానీ ఆ దేవుడికి దయగలిగి ఇంకా ఇంకా ఈ దీపాన్ని మిగిల్చాడు.
అది నా అదృష్టం తాతయ్య.
అమ్మకు నేను వైద్యం చేయిస్తాను. ఇంకెప్పుడూ మీరు కన్నతడి పెట్టకుండా ఉండేలా చూసుకుంటాను. మీ ఇద్దరిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళడానికి వచ్చాను తాతయ్య.
ఎక్కడికి బాబు?
ఎక్కడికైనా తాతయ్య? నాకు మరో తాతయ్య ఉన్నాడని సంగతి మర్చిపోయావా?
పెద్దయ్య గారి దగ్గరికా బాబు? ఆ బాబు గారే పుట్టడు దుఃఖంతో రెక్కలు విరిగిన పచ్చిలా ఉన్నారు. ఇప్పుడు ఆయన మీద మా భారం మోపడం మంచిది కాదు బాబు.
రక్తం పంచిచ్చిన వాళ్ళ బాధలు ఎన్ని ఉన్నాయి, బాధలు అనిపించుకో తాతయ్య. అవి బాధ్యతలు. మా తాతయ్య మిమ్మల్ని మనస్ఫూర్తిగా తీసుకురమ్మన్నారు.
ఈ పండుటాకు రాలిపోయాక నా పిచ్చి తల్లిని ఎవరు చూస్తారా అని ఇన్నాళ్ళు ఎంతో దిగులు పడిపోయా. కానీ కానీ ఆ దేవుడే కొండంత మరవండి పంపించాడు. నాకు నాకింకే దిగులు లేదు బాబు, నాకింకే దిగులు లేదు.
ఏమి డిస్కో డాన్సో ఏమిటో, పెళ్లి కావాల్సిన పిల్లవి, నీలో ఇన్ని వికారాలు ఉన్నాయని తెలిస్తే ఆ వచ్చే మగవాడు ఎవడో నేను పెళ్లి చేసుకోడు. నా మాటిని ఆ గెంతులు కేకలు మానేసి కూచిపూడికి వచ్చాయి.
నో డాడీ, నేను కూచిపూడి రాను, కుమ్మరిపాలెం రాను.
అయ్యా అయ్యా, భూపతి గారు వస్తున్నారు. భూపతి గారు.
భూపతి గారు వస్తున్నారా? బహుశా డబ్బు కోసం వస్తున్నానేమో. దయచేయండి దయచేయండి, నమస్కారం. రండి రండి.
నాగరాజు, నేను నీ కోసమని
మీరు ఎందుకు వచ్చారో నాకు తెలుసు, ముందలా కూర్చోండి.
ఏం లేదు, నేను నీతో ఒక్క మాట చెప్పిపోదామని వచ్చాను.
అబ్బాబ్బాబ్బా, తర్వాత చెబుతారు కానీ ముందు కూర్చోండి కూర్చోండి.
అయ్యా,
అబ్బాబ్బాబా, సరేలేవయ్యా, ఎప్పుడూ నీ ఇన్కమ్ ట్యాక్స్ గొడవలు, అప్పులు, కోర్టు తగదాలు వినలేక చచ్చిపోతున్నానయ్యా. సరే, ఇన్కమ్ ట్యాక్స్ ఎంత కట్టాలయ్యా?
ముప్పై వేల నాలుగు వందల నలభై ఎనిమిది రూపాయల ముప్పై ఎనిమిది పైసలండి.
మరా గోవిందయ్య బాకీ,
నలభై వేల నలభై ఎనిమిది పైసలండి.
మరా కొబ్బరి తోట ఆఫీసు.
ఇరవై నాలుగు వేలు అది కోట్లో ఉందండి.
ఇదండి నా బ్రతుకు. ఏం ఐశ్వర్యమో ఏమంతస్తో. ఒక విధంగా చెప్పాలంటే మీరే ఆనందంగా నిశ్చింతగా ఉన్నారు. పగవాడు కూడా ఉండకూడదండి ఈ డబ్బు. సర్లేవయ్య, అర్థమైంది. ఈ బాధలు మనకెప్పుడు ఉండేవే. అయ్యగారు మనల్ని వెతుక్కుంటూ వచ్చారు. ఒకప్పుడు వారు ఉప్పు తిని బ్రతికిన వాడిని లేదు అనటం ఈ నోటికి ఎప్పుడు అలవాట్లేదు. ఇప్పుడు ఎలాగూ? కుప్పస్వామి, ఇందాక పండగ బక్షిస్ కింద నీకు ఇచ్చాన డబ్బు, అది నీ జేబులో ఉందా?
అయ్యా, ఇరవై రూపాయలు ఉన్నాయండి.
అమ్మయ్యా, పరువు కాపాడేవయ్యా. ఏది ఒక్కసారి లేవు.
అయ్యా.
సరేవయ్యా, ఇదిగో ఏది తీసుకోండి, వెళ్ళి వెళ్ళి. బాబు గారు, కలిగినప్పుడు వచ్చి మీ కాళ్ళ దగ్గర గుమ్మరిస్తాను. ప్రస్తుతానికి ఈ పదిహేను రూపాయలు ఉంచండి.
నేను పుచ్చుకోవడానికి రాలేదు నాగరాజు, ఇచ్చి వెళ్ళడానికి వచ్చాను.
ఏమిటి డబ్బే?
కాదు, మిఠాయి.
మిఠాయా?
మా మనవడు వచ్చాడు.
మనవడా?
మా రాజా కొడుకు. ఇరవై ఐదేళ్ల తర్వాత ఈ తాతయ్యను వెతుక్కుంటూ వచ్చాడు. నాకు కావలసిన ఆప్తులు నీకంటే ఎవరున్నారు? అందుచేత ముందుగా ఈ శుభవార్త నీ చెవిని వేసి నీ చేత ఈ మిఠాయి తినిపించి వెళదామని వచ్చాను. ఆ ఆ ఆ
Hi, four, Kapil. Hi Kapil, sixer, beautiful shot. Kapil, కొట్టు కొట్టు కొట్టు.
ఏమిటమ్మా ఏమైంది? ఎవరు కొట్టుకుంటున్నారు?
డాడీ, మా హీరో చావు కొట్టిస్తున్నాడు డాడీ.
ముంచాడు, పోలీసు రిపోర్ట్ ఇవ్వాలా ఏం కర్మ?
అబ్బబ్బా, కొట్టేది మనుషులు కాదు డాడీ, బంతిని. Kapil, one more shot.
క్రికెటా? కర్మ కర్మ.
డాడీ, కపిల్ దేవ్ నా ఫేవరెట్ హీరో, my darling.
కొంపతీసి వాణ్ణి ప్రేమించావా?
కపిల్ నాకు మ్యారేజ్ అయిపోయింది డాడీ, లేకపోతే
వాడెవడో అక్కడ బంతి కొట్టుకుంటుంటే ఇక్కడ తైతక్కలు. అమ్మాయి, భూపతి గారు వచ్చారు కానీ నువ్వు లోపలికి వెళ్ళు. వెళ్ళు. నమస్కారం బాబు గారు.
బాగున్నావా గరుడాచలం?
ఆ ఏం బాగుండాలండి, ఆ మాట మర్చిపోయి పుష్కరం దాటిపోయింది. అయ్యో నిలబడే ఉన్నారు, రండి కూర్చోండి కూర్చోండి. నా కోసం మీరింత దూరం శ్రమపడి రావాలా? కాకితో కబురు చేస్తే ఆ కాకి మీదే ఎక్కువ వచ్చి ఉండేవాడిని.
నేనే ఉండబట్టలేక వచ్చేసాను.
చీ చీ చీ, దరిద్రం అలాంటిది. ఏమిటో ఐశ్వర్యం ఐశ్వర్యం అంటారు కానీ బాబుగారు, ఉత్తమ్ మేడి పండు లాంటిది. తమకు తెలియంది కాదు, అప్పుల వాళ్ళకి అడ్డమైన వాళ్ళకి కాపలా కాసే ఉద్యోగం.
అది సరే, నేను ఇప్పుడు వచ్చింది
చెప్పక్కర్లేదు బాబుగారు, చెప్పక్కర్లేదు, నాకు తెలుసు. మీరు అడగకుండానే తమ అవసరం కనిపెట్టి సాయపడవలసిన బాధ్యత మాకు ఉందండి, అది నా ధర్మం. కానీ ఏం చేయమంటారు చెప్పండి, నా పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఏ వ్యాపారము తిన్నగా కలిసి రావటం లేదు. ఎరక్కపోయి ఆ పత్తిలో వేలు పెట్టాను, వేలు కాదు లక్షలు తగలబడిపోయినాయి.
గరుడాచలం, ముందు నేను చెప్పేది కాస్త విను.
వినలేను బాబు, వినలేను. మీ నోటి మీదగా ఆ మాట అస్సలు వినలేను. ఏదో కాళ్ళు అరగ తీసుకుని ఇంత దూరం వచ్చారు, మిమ్మల్ని ఉత్తి చేతులతో పంపలేను కదా. ఇంట్లో ఉన్న డబ్బంతా ఈ జేబులోనే ఉంది. ఈ నాలుగు రూపాయలు ఉంచండి.
నేనిప్పుడు డబ్బు కోసం రాలేదు గరుడాచలం, మా మనవడు వచ్చాడన్న వార్త నీతో చెప్పిపోవడానికని వచ్చాను.
ఏమిటి బాబు మీరు అనేది?
ఉన్న మాటేనయ్యా, మా మనవడు అంటే మా రాజా కొడుకు నా బ్రతుకు బాగు చేయడానికని వచ్చాడు. ఆ శుభవార్త నీతో చెప్పి నీకు ఈ తీపి తినిపించి వెళదామని వచ్చాను. ఆ వస్తాను. వచ్చారా?
వచ్చాం బాబు.
మనవడి గారిని చూసిపోదామని వచ్చాం బాబు గారు.
మనవడి గారిని చూసిపోదామని వచ్చారా? మరి ఎక్కడా అని అడగరే.
ఎక్కడ బాబు గారు?
ఎక్కడ బాబు గారు? ఎక్కడ?
ఆ.